తారక రామారావు గారి ఆశీస్సులతో శాసనసభ్యునిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులుగా, వాణిజ్య పన్నుల శాఖ మంత్రులుగా, హోంశాఖ మంత్రులుగా, తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షులుగా చీపురుపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి పార్టీకి, రాష్ట్రానికి విశేష సేవలు అందించినటువంటి గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారు, చీపురుపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా పుర్రేయవలస గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు.
అలాగే కంది రమణ గారిని కూడా. మీసాల ఆంజనేయులు. మీసాల ఆంజనేయ గారు జాయినింగ్ అవుతుంది.
ఇదిగోండి, ఇదిగోండి సార్,
కండువా ఇవ్వండి.